J six News Telangana.
ఈ వీడియో చూస్తున్న నా కరీంనగర్ పార్లమెంట్ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు పేరాల మానసారెడ్డి. నేను మన కరీంనగర్ నుంచి ఎంపీ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. ఈ రోజు మీ ముందుకి రావడానికి ముఖ్య కారణం సర్వాయిపేట గ్రామం చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళ ఆ ప్రజల నుంచి మాకు అందిన సమాచారం ప్రకారం వాళ్ళ సమస్యల కోసం మేము ఈ రోజు మీ ముందుకి పోరాడడానికి వచ్చాము. మీరు చూస్తున్నారు, మనం చూస్తుంది సర్వాయి పాపన్న గారి విగ్రహం. మేము ఈ గుట్ట మీద ఉన్నాము. ఈ గుట్ట ఆయన ఉన్నప్పటి నుండి చాలా ఆయనకి కంచుకోటగా ఇది ఉంది. ఈ గుట్టలు మీరు ఒకసారి గమనించినట్టయితే వీటిని గొలుసుకట్టు గుట్టలు అని అంటారు. ఈ గొలుసుకట్టు గుట్టల ద్వారా కొన్ని వందల చెరువులు, కుంటలకి ఈ రోజు ఇక్కడ నుంచి వచ్చిన జలాలు ఏవైతే ఉన్నాయో, వర్షం నీళ్ళు ఏదైతే ఉందో ఆ నీళ్లను మనం ఈ రోజు అవి అందడం అనేది చూస్తున్నాము. ఆ జలాలు ఆ కుంటలు చెరువులను దాటి కూడా ఈ రోజు గోదావరి జలాలను తాకే పరిస్థితిలో ఉన్నాయి అని అంటే వీటి ద్వారా ఎన్ని వేల ఎన్ని వందల కుటుంబాలు బ్రతుకుతున్నాయి, ఎన్ని వేల ఎకరాల పంట పొలాలు సాగులోకి వస్తున్నాయని ఒక్కసారి మీరు గమనించాలి. ఈ గుట్టలు ఎంత సహజ సిద్ధమైన వనరులను కలిగి ఉంటాయనేది కూడా మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు ఇలాంటి గుట్టలు ఆక్రమణకి గురవుతున్నాయి అనే విషయం తెలిసినప్పుడు చాలా బాధగా అనిపించింది. ఈ ఈ దీనికి ఆక్రమణకి గురవడానికి కారణం కూడా ఎంత పెద్ద పెద్ద బడా నాయకులు ఉన్నారు ఇక్కడ, ఎంత పెద్ద పెద్ద రాజకీయ నాయకులు దీని వెనుక ఉన్నారు, కార్పొరేట్ వ్యవస్థలు దీని వెనుక ఉన్నాయి అనేది కూడా మనందరికీ తెలిసిన సత్యం. కానీ ఓట్లు వచ్చేసరికి ఓట్ల రూపంలో మన వరకు వచ్చి ఓట్ల కోసం మేము ఇస్తాము, మేము ఉంటాము, మేము చేస్తాము, మేము మీకు ఇలా ఈ గుట్టల ఆక్రమణకి గురి కాకుండా మేము చూస్తామని చెప్పేసి ఎంతో మంది నాయకులు మన వరకు వచ్చి ఈ రోజు కూడా మాట ఇస్తున్నారు. ఒక్కటి గమనించండి ప్రజలారా, మొన్నటి వరకు గెలుపు లేని ఎంతో మంది నాయకులు ఈ రోజు గెలిచిన తర్వాత కనీసం వాళ్ళ కోసం పనిచేసిన కార్యకర్తలను కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా చెప్పులతోని కొట్టుకున్న సందర్భాలు నిన్న మొన్ననే మనం చూస్తూ ఉన్నాము. మీకందరికీ తెలిసే ఉంటది ఈ పాటికి. అలాంటి వాళ్ళ కార్యకర్తలకి కనీసం గౌరవం ఇవ్వని రాజకీయ నాయకులు ఈ రోజు వచ్చి మనకు మాటలు ఇస్తున్నారు అని అంటే వాళ్ళు ఈ ఆక్రమణకి అడ్డు పడతారని వాళ్ళు ఒక మాట రూపంలో చెప్తే దాన్ని ఎంతవరకు మనం నమ్మగలం? నమ్మలేము. మన బహుజన వాదం, బహుజన బిడ్డల కోసం సర్వాయి పాపన్న గారు చేసిన కృషికి ఈ రోజు అర్థం లేకుండా పోతుంది మనం ఇంత సైలెంట్ గా ఉండడం అనేది. ఈ రోజు మేము ఆ నాయకులందరికీ ఒక్కటే మేము విజ్ఞప్తి చేసుకునేది, మీరు ఇప్పటి వరకు చెప్పిన కట్టుకథలకి, మీరు ఇప్పటి వరకు ఇచ్చిన గాలి మాటలకి ఇంకా స్వస్తి చెప్పండి. మీరు నిజంగా ఈ ఆక్రమణని ఆపాలి అని అనుకుంటే, ఈ సహజ వనరులని నిజంగా కాపాడాలని మీరు అనుకుంటే ఇప్పటికైనా మాకు లిఖిత పూర్వకంగా మీరు ఒక పేపర్ మీద రాసి ఇదే సర్వాయిపేట గ్రామానికి మీరు లిఖిత పూర్వకంగా రాసిన మైనింగ్ అధికారుల నుంచి తీసుకొచ్చిన ఆ లెటర్ని వీళ్ళకి అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మా ప్రజలందరి తరఫున మేము ఈ రోజు కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకు అనంటే ఎంతో మంది బహుజన బిడ్డలు ముందుకు రావాలి అని చెప్పేసి అన్నలు, మన అక్క చెల్లెలు అందరూ ఒక్కటయ్యి ఈరోజు ప్రజలు ఈ గుట్టల కోసం వాళ్ళ ప్రాణాలకైనా తెగించి కొట్లాడదామని చెప్పి ముందుకు వస్తున్నారు అని అంటే వీటి విలువ ఎంత అనేది మనం చెప్ మన మాటలకు కూడా అందదు వీటి విలువ ఎంత అనేది. అలాంటి ఎన్నో గుట్టలు మనం చూస్తున్నాం. జాగిరపల్లె గుట్ట ఉంది మన సైదాపూర్ మండలంలోనే, అది ఆక్రమణకు గురై ఈ రోజు ఎన్నో రోడ్లు వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వేస్తున్న ఎన్నో రోడ్లు పాడైపోయాయి. ఒక్క రాయే కదా అని మనం అనుకుంటాం ఒక గుట్ట నుంచి తీస్తే, కానీ దాని వల్ల ఎన్ని జీవాలు ఎన్ని జీవులు ఇక్కడ వాళ్ళ ఆశ్రమాన్ని వాటి ఆశ్రమాన్ని అవి కోల్పోతున్నాయి. ఈ రోజు చూస్తున్నాం కోతులు మన ఊర్లలోకి వచ్చి అవి ఇష్టం ఉన్నట్టు మన పంటల్ని పాడు చేయడం, మన ఊర్లలోకి వచ్చి ఇంటి మీద దాడి చేయడం అనేది జరుగుతుంది. అవి అంత దూరం రావడానికి కారణం ఎవరు? ఇలాంటి ఆక్రమణలు జరగడం వల్ల, ఇలాంటి గుట్టలు వాటి సహజ వనరులను కోల్పోవడం వల్ల ఈ రోజు ఆ పరిస్థితి వస్తుంది. అది మును ముందు మన వరకు కూడా వస్తుంది ఖచ్చితంగా. గాలి కాలుష్యం అనేది ఈ రోజు వర్షాలు పడట్లేదు, వర్షాలు పడడానికి ఈ ఈ కరువు వస్తుంది మనకు అంటే దానికి కారణం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ గుట్టలు పోవడం వల్ల వాటి నుంచి కొన్ని లక్షల చెట్లు కూలిపోవడం వల్ల మనకి వర్షపాతం అనేది ఈరోజు తగ్గడం జరిగింది. ఈ ఎండలు ఇన్ని డిగ్రీలు పెరగడానికి కారణం అదే అయ్యింది. అంటే ఒక గుట్ట ద్వారా ఎంత వాతావరణ కాలుష్యం అనేది, ఒక గుట్టను తొలిచేయడం వల్ల ఎంత కాలుష్యం అనేది జరుగుతుంది, ఎంత ఎఫెక్ట్ అనేది మన మీద పడుతుంది అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇక్కడున్న ప్రజలందరి తరఫున మేము కొట్లాడడానికి ఈరోజు సిద్ధం. అందరం కలిసి ఈ సమస్యని పరిష్కరించుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు మాటలతోనే చెప్పుకుంటూ వస్తున్నారు, ఏ రోజు లిఖిత పూర్వకంగా వాళ్ళు ఇచ్చింది లేదు. ఖచ్చితంగా ఇప్పుడు మేము డిమాండ్ చేస్తున్నాము, మాకు ఆన్ పేపర్ ఖచ్చితంగా ఈ సమస్యకి సొల్యూషన్ అనేది కావాలి. అందరం కలిసి కొట్లాడదాం ప్రజలారా, ఒక్కసారి ముందుకు రండి. ఎందుకంటే మనం ఈ రోజు పరిష్కారం తీసుకోకపోతే రాను రాని తరాలు కూడా వీళ్ళని మాటలు నమ్మి, వీళ్ళు డబ్బా ఆశ చూపించినప్పుడు ప్రతిసారి మాట చెప్పి మనల్ని నమ్మించిన ప్రతిసారి మనం నమ్ముకుంటూ వెళ్తే రాను రాను తరాలకి మనం ఈ మాత్రం ఇప్పుడున్న స్వచ్ఛమైన గాలిని కూడా అందించలేకపోతాము. అది గుర్తు పెట్టుకోండి. ఈ మార్పు కోసమే మేము ముందుకు వస్తున్నాం. మా అందరితో కలిసి మీరు సహకరించి మా అందరితో కలిసి అందరం కలిసి ముందడుగు వేద్దాము. ఈరోజు సర్వాయి పాపన్న గారు చేసిన సేవలకి గాను మా కృతజ్ఞతగా మేము ఒక గుడి కట్టించడానికి ఖచ్చితంగా కృషి చేస్తాము. ఒకవేళ ఎంపీగా గెలిస్తే ఖచ్చితంగా ఆయనకు గుడి ఖచ్చితంగా కట్టించే తీరుతామని మేము మీకు మాటిస్తున్నాము. మార్పు కోసం మీ మానస.
Yeah.